తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలోనే ఉండి పది రోజుల క్రితమే భూమి మీదకు తిరిగి వచ్చిన నాసా యాస్ట్రోనాట్ సునీత విలియమ్స్ ఎట్టకేలకు తన ఇంటికి చేరుకున్నారు అంతరిక్షంలోకి వెళ్లే ముందు మూడు నెలల ముందు నుంచే నాసాలో ట్రైనింగ్ మొదలుపెట్టిన సునీత ఆ తర్వాత తొమ్మిది నెలల పాటు స్పేస్లోనే గడిపారు తిరిగి భూమి మీదకు వచ్చినా ఆమె వెంటనే నడిచే పరిస్థితులు లేకపోవడంతో నాసా ఆసుపత్రిలో ఫిజియోథెరపీకి ట్రీట్మెంట్ తీసుకున్నారు దాదాపు పది రోజుల విశ్రాంతి తర్వాత ఫైనల్గా ఇంటికి చేరుకున్న సునీత విలియమ్స్కు ఆమె భర్త మార్షల్ విలియమ్స్ సాదర స్వాగతం పలికారు అయితే విలియమ్స్ కంటే ముందే ఆమె రెండు పెంపుడు కుక్కలు అమాంతం సునీత విలియమ్స్ పైకి ఉరికేసాయంతే తన రెండు పెట్ డాగ్స్ అంటే తనకు చాలా ఇష్టమని గతంలో ఎన్నోసార్లు చెప్పిన సునీత విలియమ్స్ స్పేస్లో తొమ్మిది నెలల పాటు చిక్కుకుపోయినప్పుడు కూడా వాటి గురించే బెంగగా ఉందని చెప్పారు గన్నర్ కట్టర్ అని తన పెంపుడు సునకాలకు పేర్లు పెట్టుకున్న సునీత విలియమ్స్ వాటిని చూడగానే ఎమోషనల్ అయిపోయారు బ్యాగ్ పక్కన పడేసి వాటితో ఆడుకుంటూనే లాన్లో చాలాసేపు గడిపారు కట్టర్ తన నోటితో ఓ స్టిక్ తీసుకొచ్చి వెల్కమ్ చెప్పగా గన్నర్ అయితే పూర్తిగా సునీత విలియమ్స్ను ప్రేమతో ముద్దులతో ముంచెత్తింది ఈ క్యూట్ వీడియోను ది బెస్ట్ హోమ్ కమింగ్ అని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు సునీత విలియమ్స్ Oh, he's here! Got her! Got her, got her! Get over here! Get over here! Get over here! There you are! There's my big boy! There's my little rotor! Where's my little rotor? Holy boys! Where's my cutter? Can you give me a stick? Did you give me a stick? Did you give me a stick? What are you doing? Are you showing off? Are you showing off now, boys? My little bad boys? <laughs> Gunner! Gunner! Are you giving me the cold shoulder? Are you <laughs> And you too? And you too, you copycat? cat? Are you copying you big be brother? better. Gunner, come here. Gunner, get over here. Come here. Come here. Oh, come here. you so Come here, you. What is he doing? He's being cold shoulder. Gunner! You are just too much. No. Alright, I gotta sit down.